తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు గురువారం తన కార్యాలయంలో నిర్వహించిన జనవాణి కార్యక్రమానికి నూట రెండు వినతులు అందాయి. ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు ప్రజల నుంచి వినతులను స్వీకరించారు. వీటిలో రెవెన్యూ విభాగానికి సంబంధించి ముప్పై తొమ్మిది వినతులు వచ్చాయి. వీటిలో ఎక్కువ భాగం రేషన్ కార్డులు, ఇంటి పట్టాలు, ప్రభుత్వ భూ ఆక్రమణలకు సంబంధించినవని కాగా మున్సిపల్ కార్పొరేషన్ ఇంజనీర్ విభాగానికి సంబంధించి ఇరవై రెండు వినతులు అందాయి. పోలీసు విభాగానికి సంబంధించి తొమ్మిది, డిఎం అండ్ హెచ్ఓకి సంబంధించి ఎనిమిది, టీటీడీకి సంబంధించి ఏడు, కలెక్టర్కు సంబంధించి మూడు, ఆర్డీఓకి సంబంధించి ఒకటి, సబ్ రిజిస్టర్ ఒకటి, ఆర్టీసీ ఒకటి, హౌసింగ్కి సంబంధించి మూడు, టౌన్ ప్లానింగ్ సంబంధించి రెండు, మెప్మా సంబంధించి ఒకటి, విద్యాశాఖకు సంబంధించి ఒకటి, మున్సిపల్ కార్పొరేషన్ ఆరోగ్య విభాగానికి సంబంధించి ఒకటి వినతి పత్రాలు ప్రజల నుంచి అందాయి. జనవాణి కార్యక్రమాన్ని ఇకపై నెలలో మొదటి శనివారం, మూడవ శనివారం నిర్వహించనున్నట్లు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. అధికారులను సమన్వయం చేసుకుని ప్రజల సమస్యలను త్వరితగతిన పరిష్కరిస్తామని ఆయన తెలిపారు. అధికారుల స్థాయిలో పరిష్కారం కాని సమస్యలు కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి పంపి వాటి పరిష్కరిస్తామని తెలిపారు. C M Nara Chandrababu Naidu, deputy C M Pawan కళ్యాణ్లు ప్రజా సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేస్తున్నారని ఆయన తెలిపారు. జనవాణి కార్యక్రమాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కార్పొరేషన్ సహాయక commissioner Amaraiah, health officer Yuva Anvesh Reddy, S P D C L A D Anjaneyulu, A E Umapathi, MEPMA C M Krishnaveni తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తిరుపతి నగరంలో, తిరుపతి నియోజకవర్గంలో జనసేన పార్టీ ఎమ్మెల్యేగా జనసేన పార్టీ కార్యాలయంలో, ఎమ్మెల్యే కార్యాలయంలో జనవాణి కార్యక్రమం పెట్టడం మొదలు ప్రారంభించడం జరిగింది. మొట్టమొదటిగా ఈ ప్రజల నుంచి పలు రకాలైన సమస్యలు, ఇంటి స్థలాలు, కాలువలు, డ్రైనేజీలు, మరి అదేవిధంగా పోలీసులో పోలీసు వారి ప్రాబ్లంతో పెళ్లి చేసుకున్న అమ్మాయిల్ని వారి భర్తలు ప్రాబ్లమ్స్ ఎక్కువగా క్రియేట్ చేస్తున్నారు. అటువంటి సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడు ఉదాహరణకి ఎంఆర్పల్లి శ్మశాన వాటికలో ఎవరో పట్టాలు ఉన్నాయని ఆడ ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అటువంటి సమస్యలు అవి కూడా తలెత్తున్నాయి చాలా వరకు. కొన్ని శ్మశాన వాటికలు దారులు కూడా ఆక్రమించుకుంటున్నారు అనేసి కూడా ఫిర్యాదులు వస్తున్నాయి. ముఖ్యంగా మన మున్సిపల్ పరిధిలో, రెవెన్యూ పరిధిలో, పోలీస్ పరిధిలో ఇంటి జాగాలు, ఇల్లు పట్టాలు లేవని, రేషన్ కార్డ్స్ లేవని, పెన్షన్లు రాలేదని రకరకాలమైన విజ్ఞప్తులు తీసుకోవడం జరుగుతోంది. అవి అన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి ప్రభుత్వ అధికారులకు ఏ అవసరాలు వాళ్ళకు వస్తున్నాయో అవన్నీ కూడా ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వ అధికారులు కూడా మున్సిపల్ అధికారులు, పబ్లిక్ హెల్త్ అధికారులు, ఎలక్ట్రిసిటీ అధికారులు, ఎంఆర్ఓ అధికారులు, ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు, కార్పొరేటర్స్ అందరూ కూడా రావడం జరిగింది. పోలీస్ అధికారులు కూడా రావడం కూడా జరిగింది. ఖచ్చితంగా కూడా ఈ జనవాణి కార్యక్రమంలో వచ్చి ఫిర్యాదు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేసే విధంగా మేమందరం కూడా దీన్ని అధికారులతో సమన్వయం చేసుకొని ఖచ్చితంగా న్యాయం చేసేంత వరకు ఇది కలెక్టర్ గారు మా పరిధిలో ఏమేమి అవుతున్నాయో చూస్తాం, డిపార్ట్మెంట్ పరిధిలో కానివి కలెక్టర్ గారికి సమర్పిస్తాం. కలెక్టర్ దగ్గర నుంచి కూడా ఏదైనా ఒకటి రెండు పెండింగ్ ఉంటే కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి కూడా పంపించి సమస్యలు పరిష్కరించే దిశగా నెలకు రెండు రోజులు ఈ జనవాణి కార్యక్రమం ఖచ్చితంగా కూడా ఎంఏ జనసేన పార్టీ ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసుల ఆధ్వర్యంలో జనసేన పార్టీ కార్యాలయంలో ఖచ్చితంగా కూడా జరుగుతుంది. ప్రజలు ఇది ఒక ఇంతకుముందు కూడా మొదలుపెట్టాం, చేసాం, మధ్యలో కొన్ని ఆపాల్సి ఆపాము, మరలా కంటిన్యూ చేస్తున్నాం దీన్ని. ఖచ్చితంగా కూడా ఈ జనవాణి కార్యక్రమంలో ప్రజల ఫిర్యాదులు తీసుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఖచ్చితంగా కూడా మేము ఈ యొక్క ప్రజల సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కరిస్తామనేసి తెలియజేస్తున్నాం.